హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. అంతా హడావిడి అయిపోయింది. వీడియో టైం అయితే అయిపోయిందండి. పిల్లల్ని అయితే అక్కడ తీసుకెళ్తున్నాము. రెడీ అయిపోయాము అనమాట మేము. పెళ్లి కూతురు కూడా బయట ఉంది, చూపించాలి. పెద్ద మనిషి కూడా వచ్చారు తీసుకెళ్ళడానికి. అనేసి బయట నన్ను చూపించిరి.
హాయ్
నీ కుదరా
హాయ్ అందరం చూపి
ఇప్పుడు నేను ఆరు పది పడేసుకుంటాడు.
అటు ఉన్నారు చూడు.
ఎక్కడ పెదనాన్న ఫోన్ చేశారా?
వస్తున్నారు. ఏ దేశాన్ని
అచ్చివారు.
ఐసులు అన్నయ్య.
నువ్వు ఎక్కడికి వెళ్ళి
ఘనమైన నా తండ్రి ప్రభదేవ, ఈ కార్యం నా ప్రభదేవ ఏ అపవాదికి అడ్డం లేకుండా నా తండ్రి దేవ, ఈ వివాహం చక్కగా నూరంతులుగా ముప్పదంతులుగా ఫలించి నేను వాళ్ళ భార్య భర్తలు ఇద్దరిని ఏకంగా చేసిన తండ్రి దేవ, మెరిసిని నా ప్రభా దేవ, పావన నా ప్రభా, వాళ్ళు దీవించి ఆశీర్వదించి ఈ కార్యంలో నా ప్రభా గొప్ప మేలుని దయచేసినైనా ఏ ఒడిదుడుకులు లేకుండా నా ప్రభా, ఏ అపవాది నా ప్రభా అడ్డం రాకుండా ప్రభా, ఏ ఒక్క ఇదిలో లేకుండా నా ప్రభా దేవ నువ్వే తోడు నీడగుండమని మంచి బలమంచి దయచేయమని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
దా నడు.
ఎక్కిందా? బానేనా?
ఏమైంది పిల్ల? అదే అదే కాళ్ళు కడుగుతుందిగా. పెళ్లి కొడుకు ఇంటికి అయితే వచ్చామండి. ప్రేయర్ చేస్తున్నారు.
లావణ్య.
ఆయనకి బాగా మా బావ కూడా బాగా పడతారు.
చూస్తున్నాం నాయన. నేటి సమయము వీరి కుటుంబంలో ఉంటుంది ప్రియబిడ్డలు బంధు బాంధమును స్థిరపరచుకుని ఈ నిశ్చితార్థ వేడుకలు జరిగించుకుంటున్నారు తండ్రి. నీ సెలవు లేకుండా మానవులు అంటూ మేము ఏ కార్యం కూడా చేయజాలమని వాక్యము బోధిస్తుంది. నీ చిత్త ప్రకారము చిరంజీవి పవన్ కుమార్కును చిరంజీవి సౌభాగ్యవతి మెర్సీకి దాంపత్యాన్ని నీవు స్థిరపరచడం దేవుడవని నీ సర్వచేతనే నేటి సమయము నిశ్చితార్థ వేడుకలు జరిగించుకుంటున్నామని విశ్వాసంతో ప్రార్థిస్తున్నా ప్రభా. ఏమన్నటువంటి ఆ స్త్రీ పురుషులు కూడా చిరాయులుగా జీవించు నాయన, ఆశీర్వదించు. యవనము అనేకమైనటువంటి ఆశలతో కూడినటువంటి జీవితము విరోధి సాతానుడు ఆశలు ఆశలు కోరికలు వ్యామోహములు వారు పుట్టించి నీ సన్నిధి సహవాసముడి వేరు చేయటానికి యత్నిస్తుంటాడు. అందువల్ల అంధకార శక్తిని బంధించి దాని కిరణం వమ్ము చేసి దుష్టుడు వారిని శోధించకుండా నిరంతరము నీతి గరికి కృపా ఆర్థిక పరమటి ఇబ్బందులు గురి కాకుండా, ఏమిటి లోకుంటూ గురి కాకుండా అలనాడు కానా వివాహమందుండి నీవే అదృష్టాన్ని బంధువుగా నడిపిస్తాను ముఖ్యమైన రాత వేడుకలు జరిగించుకుంటుండగా ఏ విధమంటే ఆటంకములు అంతరాయములు అపజములు గురి కాకుండా నీ సహాయం చేత జయకరంగా జరిగించుకని అంతమందు నీ విచ్చట్లు నడిపేబట్టి వృధా మారానికి కృతజ్ఞత స్తుతులు కూడిన వారందరినీ దీవించమని చిన్న ప్రార్థన ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలమిమ్మని మా ప్రభును నీ ప్రియకుమారుడైన యేసు పరిశుద్ధ నామమందు మిక్కిలి వినయముతో బ్రతిమలాడి అడుగుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్. పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైన నివాళింపగలరా.
కుమారాత్మలను నీక దేవా, జనక కుమారాత్మలను నీక దేవా, ఘన మహిమా చెల్లును కనరా నిత్యముగా, కనరా నిత్యముగా. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల సమయములో ప్రభువా, చేట్రగడ్డ ధర్మరాజు గారి కుటుంబమును, అలాగే జాలాది సుశీలరావు యొక్క కుటుంబములలో మీరు బంధు బాంధవ్యాలను స్థిరపరిచి ఈ సమయములో నాయన ఇరువురి బిడ్డలను నిశ్చితార్థము చేసుకొనుటకు మీరు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి, ఆ యోగ్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఇరు కుటుంబ పక్షముల యొక్క బంధు బాంధవ్యాలను మీరు స్థిరపరచండి, బలపరచండి. మీ యొక్క రెక్కల హస్తముల చేత వారిని ఆశీర్వదించి నాయన ఫలభరితముగా దీవించబడినట్లుగా కృప చూపించండి. అలాగే దూరము నుండి ప్రయాణములో నాయన ఈ ప్రాంతము చేరుకుంటకు బంధువులకు మీ సన్నిధిని తోడుగా ఉంచారు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి కూడికలో కూడా ఈ నిశ్చితార్థ కార్యక్రమములో ఆది నుండి అంతం వరకు మీ యొక్క సన్నిధిని సహవాసాన్ని తోడుగా ఉంచి, అలాగే వధు వరులను నా తండ్రి ప్రభు నాయన ఒక కుటుంబముగా వారు నిశ్చితార్థము చేసుకొనుచుండగా అన్ని విషయములో మీ యొక్క సన్నిధిని సహవాసాన్ని తోడుగా ఉండి నడిపించండి. అలాగే ఇంకా రావలసినటువంటి బిడ్డలని ప్రియులారా, ఎవరి స్థానాల్లో కూర్చుందాం.
నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు, ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణం సఫలం చేయును గనుక నీ వంశ నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంటి నుండి నా కుమారునికి భార్యను తీసుకొని.
దేవుడు బెతూయేలు కుమార్తె రిబ్కాను ఇస్సాకుకు ప్రదానము చేయటానికి దేవుడు ఏర్పాటు చేసినాడని విశ్వసిస్తున్నాం. ఈ మాటను ఇరవై నాలుగవ అధ్యాయము యాభైవ వచనములో, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. దేవునికి స్తోత్రం. ప్రణాళికను కలిగి ఉన్నాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనములో మాట్లాడుతున్నాడు. వివాహము అన్ని విషయములో ఘనమైనదిగా ఉండాలని దేవుడు తలస్తూ ఉన్నాడు. వీళ్ళు జీవితాల్లో ఉన్నటువంటి ఆటంకాలు కూడా ఆ దినాన్నే తొలగిపోయి ఈ దినాన ఈ రీతిగా నిశ్చితార్థము జరుపుకొనుటకు దేవుడు కృప చూపించున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి పవన్ కుమార్ అలాగే మెరిసి, ఇప్పటి వరకు మీరు తల్లిదండ్రుల చెంతను జీవించినటువంటి బిడ్డలు, ఈ దినాన నుండి మీరు ఒక కుటుంబము కాబోతూ ఉన్నారు. కాబట్టి కుటుంబముగా జతపరచబడేటటువంటి వారు మీరు ప్రాముఖ్యంగా ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులను గనక మీరు అవగాహన చేసుకుని వాటిలో ఉంటే, వాటి ద్వారా ఆలోచిస్తే మీ యొక్క కుటుంబము కట్టబడు. ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ముందు ముందుకు నడిపించును గాక. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.
అభివృద్ధి ఏమైనా ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు దగ్గరే రేపు చెప్పపోయినా వాళ్ళు.
ఏం నిమిత్తం చూడు పెళ్ళి కొడుకుని.
అమ్మ, ఈ సమయంలో పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తెనికి ఇచ్చి పుచ్చుకోవలసిన బట్టలు
వాళ్ళకి పిల్లలు తీసుకోమని చెప్పు. ఆయన అసలు ఎక్కడికి వెళ్ళతల్లా.
అన్నయ్య ఒకసారి ముందు.
ఇలా చూడమ్మా ఒకసారి అన్న స్మైల్.
పిల్లకి పెళ్ళికి హీల్స్ చెప్పులు తెచ్చండి.
అట్లాగే ఉండండి అన్న స్మైల్, అన్న స్మైల్.
అమ్మా
నేను వెళ్తా అమ్మమ్మ దగ్గర.
ఆయిల్ మా అత్తమ్మ పెళ్ళి మీదేనా? మీరేగా పట్టించింది? అమ్మ తల్లి బట్టలు మార్చుకుంటాకైతే వెళ్ళారండి. అమ్మ నా చేతుల మీదకైతే బట్టలు అయితే ఏమంటారు పట్టించడాన్ని?
తల్లిదండ్రులు
తల్లిదండ్రులు మెర్సీకి తల్లిదండ్రుల కింద అమ్మ నాన్న అయితే ఉంటారనమాట. మిగతా మనం తర్వాత మాట్లాడుకుందాం.
వాడు ఫోన్ ఎత్తున్నాడా చెప్పొస్తాయి.
సిరి, అన్సి, సితారా ఆకలి అవుతుందా? అబ్బో అబ్బో అబ్బో,
మీ నాన్న తీసుకొచ్చి కూర్చోబెట్టి
వీళ్ళు రెడీ వచ్చేసరికి మిగతా వాళ్ళకి ఆకలి అవుతుందండి. పెళ్లి కొడుకు వచ్చాడు, పెళ్లి కూతురు ఎక్కడ ఇంకా రాలేదు. ఒరే ఒరే హైట్ చాలేదని చెప్పులు అయిపోతున్నాయి నిజంగానే హీల్స్.
పరిశుద్ధ దేవానికి స్తుతులు స్తోత్రం నాయన.
దాన్ని పట్టుకో, పూలు పట్టుకో, ఈ చేయగడ కొంచెం కింద పట్టుకో, అట్లా పట్టుకో. రైట్. అమ్మాయి చూడు, ఇలా చూడమ్మా, దగ్గర దగ్గరమ్మా. అన్నయ్య ఫ్యాన్ బంద్ చేస్తాడు, ఫ్యాన్ మళ్ళీ అమ్మ వద్దుగా. అన్నయ్య స్మైల్, అన్నయ్య ఇటు చూడన్న, స్మైల్, నవ్వుతూ ఉండాలి అమ్మ, స్మైల్. అన్న ఇటు చూడన్న, అట్లా ఉండన్న. ఇలా చూడమ్మా. ఓకే ఓకే,
ఏమా నువ్వే అమ్మా ఒకసారి తలకాయ
ఒకసారి పట్టుకోమ్మా, పట్టుకో, అలా పట్టుకో, ఆ చేయి పైన పట్టుకో. ఇలా చూడండి పాస్టర్ గారు, అట్లాగే ఉండి. ఓకే,
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు మిమ్మల్ని కటాక్షించి పరమందు నిత్య జీవం పొందుటకై ఇహమందు అనుకూలముగా కాలము గడుపునట్లు ప్రతి విధమైన దీవెనతోను కృపతోను మేము నింపుడుకాక. ఆమేన్.
ఆ,
చెల్లమ్మా, అమ్మా తిరిగి చెల్లి.
ఆ, నేను వెళ్ళనులే, నేను పెళ్ళికి దిగుతాలే. మా ఆయన లేకుండా నేను దిగను.
ఏమన్నా?
సిరి లేట్ అయిందండి తింటాం, మళ్ళీ రెండో బంతిలో కూర్చుంది. ఏది అరే ముడిచేసింది సిరి, అడిది అటు చూపి.
మా ఏళ్ళు అక్కడ తెచ్చు.
మేమైతే ముందు వచ్చేసామండి, పిల్ల వచ్చేసరికి లేట్ అయింది వాళ్ళు కొద్దిగా.
రోజుల కింద గడపొద్దు ఇక మనము మనకే శ్రమలు అయిపోతామే. చేసేస్తే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు అసలు పెళ్లి అయిపోయినట్టే ఇక ఇప్పుడు ఇప్పుడు జరిగిన విషయం అయితే అది రోజుల కింద పెట్టి ఆ తీని నీ ఆడపడుచు అమ్మా, నీ మరదలు తీయే కూతురా.
ఆహా తీస్తున్నాను పెద్ద అంటే.
రోజుల కింద జారిపోద్దు. ఇంకా ఇన్నాళ్ళు అయిపోయింది, అది అయిపోయింది. మీ మీ టైము రాల, ఇవాళ టైం వచ్చింది, జరిగిపోయింది. ఏదైనా మనం ఆపితే ఆగేది కాదు. కాబట్టి మరి ఆ పిల్లని కూడా పిల్లని కూడా దేవుడి దయ వల్ల సత్కూరు కుదిరితే మనం పూర్తే వాళ్ళ తిప్పలు వాళ్ళదే, మన తిప్పలు మనదే. అది వెళ్ళు బట్టలు మార్చుకోపో మా.
ఏమంటే కూర్చో.
చూసారు కదండి, మేమైతే ఇప్పుడే అన్నం తినేసి అయితే వచ్చేసాం. వాళ్ళు వాళ్ళు కొన్ని మాట్లాడుకుంటారంట కదా, అందువల్ల అయితే మెర్సీ అయితే కొంచెం లేట్గా అయితే వచ్చింది అనమాట. మెర్సీ ఎంగేజ్మెంట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మెర్సీని చూసారు కదా మీరు. ఒక కామెంట్ ఇందాక చదివాను, మెర్సీ అసలు ఎందుకు వచ్చింది అని చెప్పానని. మెర్సీకి ఒకసారి ఇక్కడ ఇంటికి వచ్చినప్పుడు చూసారంటండి, పిల్ల బాగా నచ్చింది, వాళ్ళు సంబంధం అయితే అడిగారు. అది ఇప్పుడైతే కన్ఫర్మ్ అయిందనమాట. అందువల్ల మెర్సీ వచ్చింది. అది అనుకోకుండా ఈరోజు అయితే జరిగింది. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.